శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. గురువుగారి యొక్క ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నువ్వు అవునన్నా కాదన్నా సరే ఇన్ని రోజుల కష్టానికి అంతం ఇదే బిడ్డ, నువ్వు తప్పకుండా విని తీరాల్సిందే అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి ఈరోజు మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఈరోజు నీకోసం ఒక మంచి వార్తను తెచ్చానమ్మా. ఈ వార్తను వినాలని నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నావు. అదేంటి బాబాని అడుగుతూ ఉన్నావు కదా, పూర్తిగా ఈ సందేశం విన్నాక నీకే అర్థమవుతుంది తల్లి. నేను ఎప్పటి నుంచో వినాలి అనుకున్నటువంటి వార్త ఈరోజు నాకు బాబా వినిపించరని మరీ వింటావు. అయితే బిడ్డ, నీ బాబా చెప్పేది శ్రద్ధగా విను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వినమ్మా. చూడు బిడ్డ, గందరగోళంగా ఉన్న నీకు నీ మనసుకు ప్రశాంతత లభిస్తుంది. నువ్వు నా బంగారు బిడ్డవే. ఈ సాయి బిడ్డవైన నువ్వు ఎందుకంత కోపంగా ఉన్నావు తల్లి? నీ మనసు ఎందుకంత అలజడిగా ఉంది? పక్కన పెట్టు. నీ బాబా చెప్పేది వినమ్మా. నీ కోసం మాత్రమే ఇది తల్లి. కేవలం నా బిడ్డ కోసం మాత్రమే ఈ సందేశాన్ని తీసుకువచ్చాను. చూడమ్మా, నేను నీతో ఉన్నంత వరకు ఎలాంటి దిగులు నీకు అవసరం లేదు. నేను ఎప్పుడు కూడా నీ క్షేమమే కోరుకుంటాను. నిన్ను నా బిడ్డగా స్వీకరించిన తర్వాత నిన్ను కాపాడుకునే బాధ్యత కూడా నాదే తల్లి. నా బిడ్డగా స్వీకరించి నిన్ను ప్రతిక్షణం కాపాడుకుంటూనే ఉంటానమ్మా. అందులో ఎలాంటి మార్పు ఉండదు. అర్థమైందా? అయితే బాబా, నేను నీ బిడ్డనే కదా, మరి కష్టాలు నాకే ఎందుకు తండ్రి? నాకేం కావాలో మీకు తెలుసు కదా, అదే అంటే అలానే ఇచ్చేయచ్చు కదా తండ్రి, నన్ను ఎందుకు ఇంతలా ఏడిపిస్తూ ఉన్నారని అడుగుతున్నావా? అమాయకురాలు బిడ్డ, నేను చెప్పేది పూర్తిగా విను. నువ్వు ఎంత ఎత్తుకు ఎదిగినా సరే నువ్వేంటో నువ్వు తెలుసుకోవాలనుకున్న ఆలోచన ఇప్పుడే నీ పక్కవాణ్ణి గౌరవాన్ని ఆస్తిని చూసి కాకుండా మనిషిని చూసి మర్యాద ఇవ్వడం తెలుసుకుంటున్నావు. నువ్వు ఎంత ఎత్తుకు ఎదిగావని అహంకారం, గర్వం నీకు ఉండకూడదు. అలానే ఇతరులను చులకనగా చూడకూడదు. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగి ఉండాలి బిడ్డ. నా బిడ్డని ఏ ఒక్కరు కూడా చెడు అని వేలెత్తి చూపించకూడదు. అదే నా ఆశ, అదే నా కోరిక.
అందుకే తల్లి, కాలాన్ని నువ్వు మర్చిపోకూడదు. నువ్వు గొప్పగా బ్రతికిన నువ్వు సర్వసాధారణంగా బ్రతికినా సరే దానివల్ల నువ్వు పడ్డ కష్టమంతా కూడా నువ్వు గుర్తుంచుకోవాలి. గతాన్ని ఎప్పుడు కూడా మర్చిపోకూడదమ్మా. నువ్వు నా ఈ మాటలు గుర్తుంచుకో తల్లి. అప్పుడే ఆ భగవంతుడు నీ స్థాయిని ఎప్పుడు కూడా పైకి ఉంచుతారు. జరిగింది జరుగుతుంది, జరగబోయేదంతా కూడా నీ మంచికే అని ప్రశాంతంగా ఉండు బిడ్డ. అప్పుడు నువ్వు మనశ్శాంతిగా జీవిస్తావు. మరి బాబా ఇవన్నీ నాకే ఎందుకు చెప్తున్నారనే సందేహంలో ఉన్నావు కదా, ఇంకా అర్థం కాలేదు తల్లి. నీకు ఒక గొప్ప జీవితాన్ని నేను ప్రసాదించబోతున్నాను. నువ్వు ఏవైతే నా దగ్గర ప్రార్థనలు పెట్టావో ప్రతి ప్రార్థన కూడా నేను నెరవేర్చబోతున్నాను. నువ్వు ఎంతో ఎత్తుకు ఎదగబోతున్నావు తల్లి. నువ్వు ఊహించినంత ధన సంపద నీకు కలగబోతుంది. నువ్వు పట్టింది ప్రతిదీ కూడా బంగారం కాబోతుంది. ఆ విధంగా నీ జీవితాన్ని మార్చబోతున్నాను. ఇంత ఎదిగిన తర్వాత నీకు గర్వం ఎక్కడ తలకెక్కుతుందో, నువ్వు ఎవరి దగ్గర ఎలా మాట్లాడతారో, వారు నిన్ను ఎవరు ఏమనుకుంటారన్న భయంతో ఈ మాటలన్నీ కూడా నీకు చెప్తూ ఉన్నాను. అందుకే తల్లి, ఎంత ఎదిగినా అందరితో అనుకువగా నడుచుకోవాలని చెప్తున్నాను. నువ్వు ఊహించిన దానికంటే కూడా ఎక్కువ ధనం నీకు చేరబోతుంది. సిరి సంపదలు నిన్ను చేరబోతున్నాయి. 10 మందిలో గౌరవం దక్కబోతూ ఉంది. నువ్వు కోరినటువంటి అద్భుతమైన జీవితం నీకు దక్కబోతూ ఉంది బిడ్డ. ఇవన్నీ ఒక్కసారిగా వస్తే నీ గర్వం నీకు తలకెక్కకూడదనే ఉద్దేశంతోనే నేను ఈ కష్టాలు ఇస్తున్నాను తల్లి. ఎప్పుడు కూడా నువ్వు గతాన్ని మర్చిపోకూడదు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అదే పరిస్థితిలో ఉన్నటువంటి అంటే సాటి వారికి సహాయం చేయడం నేర్చుకోవాలి. నువ్వు పడ్డ బాధలు పడుతూ ఉన్నా నువ్వు ఎన్నో గ్రహించాలి తల్లి. నీకున్న కష్టాలన్నీ కూడా నువ్వు తొలగించుకోవాలి తల్లి. ఇప్పుడు అర్థమైందా ఈ విషయాన్ని నీకు ఎందుకు చెప్తున్నానో? ఎందుకు చెప్తున్నానంటే అతి కొద్ది రోజుల్లోనే నువ్వు కోరిన అద్భుతమైన జీవితాన్ని నేను ప్రసాదించబోతున్నానమ్మా. దానికి కారణంగానే ఈ జాగ్రత్తలు నీకు చెప్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరూ నిన్ను మెచ్చుకోవాలి. ఎంత ధనం కలిగినా, ఎంత ఎత్తుకు ఎదిగినా సరే నా తల్లి ఇంకా ఒదిగే ఉండాలి. 10 మంది అనుకోవాలి. ఈ ఒక్క కారణం చేతే ఇన్ని జాగ్రత్తలు నా బిడ్డకు చెప్పుకోవాల్సి వస్తుంది. చూడు తల్లి, జీవితం అనే గదిలో నువ్వు రోజు రోజుకి ఒక పాఠాన్ని నేర్చుకోవాలి, కొత్త అనుభవాన్ని తెలుసుకోవాలి. కాబట్టి ఈ పాత అనుభవాలు చూసి నువ్వు నేర్చుకుని జీవితంలో మంచి స్థాయిలో ఉండాలమ్మా. ఏం జరిగినా సరే తట్టుకునే శక్తి, ధైర్యం నీకు రావాలి. నీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చడానికి నేనున్నాను కదా తల్లి. నాపై నమ్మకం ఉంటే నీకంతా మంచి జరుగుతుంది. నువ్వు అందరితో ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతావు. అలా మాట్లాడడం వల్ల నీకు కొందరు దూరం అవుతున్నారు కదా, దిగులు పడకు. అది త్వరలోనే వారు నీ గురించి మంచితనం గురించి తెలుసుకొని నీ దగ్గరికి వస్తారు. అవును తల్లి, అందరూ నిన్ను చేరుకుంటారు. చూడమ్మా, నువ్వు చాలా ఖచ్చితంగా ఉంటున్నావు. కాకపోతే నువ్వు ఒక్క విషయాన్ని నేర్చుకోవాలి. ఎవరికి ఏ సమాధానం చెప్పినా వారు నొచ్చుకోకుండా చెప్పాలి. నువ్వు ఈ మధ్య మాట్లాడుతూ ఉన్నావు కానీ కొంచెం కటువుగా సమాధానం చెప్తూ ఉన్నావు. ప్రతి ఒక్క మాట కూడా ఎదుటి వారిని నొప్పించకుండా ఉండాలి తల్లి. అది ఒక కళ. ఆ కళని నువ్వు నేర్చుకోవాలి. ఎవరి మాట అయితే బాగుంటుందో, ఎవరి మాటలైతే చాలా ఎక్కువ మంది ఆకర్షితులుగా ఉంటారో వారు ఎప్పుడు కూడా ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తారు బిడ్డ.
అందుకని నీ మాటలు కొంచెం మార్పు తెచ్చుకో, మిగతాదంతా దానంతటదే మారిపోతుంది. అర్థమైంది కదమ్మా? చూడమ్మా, ఎవరో ఏదో అన్నారని నీ నిజాయితీని వదులుకోకు. నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు నిన్ను వదిలి వెళ్ళేసిన వారికి నీ నిర్ణయాలను ప్రశ్నించే హక్కు లేదు. అలాంటి వారికి నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ప్రపంచంలో నిన్ను వేలెత్తి చూపే అధికారం ఎవ్వరికీ లేదు బిడ్డ. నీ నిర్ణయం నీ సొంతం. ఈ లోకంలో సిరి సంపదలు ఉన్నవారంతా శ్రీమంతులు కాలేరు. పూడుగుడిసెలో ఉంటూ ఆపదలు అంటే ఆపదన్న వారికి సహాయం చేసిన వారే అసలైన శ్రీమంతులు. అలాంటి మనస్తత్వం నీలో ఉందమ్మా. అందుకే నువ్వు నా ప్రియమైన బిడ్డవయ్యావు. నా బిడ్డ ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి. ఒకరికి సహాయం చేసేవారికి భగవంతుడు ఎప్పుడు కూడా చల్లగా చూస్తారు. అది అతి త్వరలోనే అర్థమవుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరి కొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.